స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉండి ఆ విచారణ జరుగుతూ ఉన్నప్పుడే మరికొన్ని కీలకమైన వాటిలో కూడా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు ఫైల్ అయ్యాయి. అందులో ఇంపార్టెంట్ది Amaravati inner ring road alignment case. ఇందులో చంద్రబాబు గారిని కస్టడీ విచారణకి ఇవ్వాలి అని చెప్పి పీటీ వారెంట్ కూడా దాఖలు చేశారు. సో ఇందులో కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కావడం పక్కా అని చెప్పి అప్పుడు పరిస్థితులన్నీ కనిపించాయి. తర్వాత ఢిల్లీలో ఒక్క మీటింగ్ తోటి అన్నీ మారిపోయి సరే చంద్రబాబు గారు బయటకు వచ్చేసారు. అండ్ తన మీద నమోదైన మిగిలిన కేసుల్లో కూడా ముందస్తు బెయిల్లు ఇచ్చేసింది హైకోర్టు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కీలకమైన సమయంలో విచారణ సంస్థ విజయవాడలోని ఏసీబీ కోర్టులో చంద్రబాబు నాయుడు గారి మీద Amaravati inner ring road alignment మార్పు కేసులో ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. చంద్రబాబు నాయుడు గారిని A1గా, మాజీ మంత్రి నారాయణ గారిని A2గా, అండ్ లింగమనేని రమేష్, లింగమనేని రాజశేఖర్, లోకేష్ వీళ్ళందరినీ కూడా నిందితులుగా చేరుస్తూ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది విచారణ సంస్థ. ఇందులో కీలకమైన అంశాలు ఉన్నాయి. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు ఈ మొత్తం మాస్టర్ ప్లాన్ డెవలప్మెంట్ పేరుతో G2G agreement, G2G అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ అని సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మొత్తం మోసం చేశారు. ఇది G2G ఒప్పందం కాదు, కేంద్ర ప్రభుత్వం అనుమతి కూడా లేదు అని చెబుతూనే మాస్టర్ ప్లాన్ డెవలప్మెంట్ పేరుతో చట్ట విరుద్ధంగా సుర్బానీ జురాంగ్కి డబ్బులు చెల్లించారు అని, ఇదంతా చట్ట విరుద్ధంగా అక్రమ మార్గాల్లో చంద్రబాబు నాయుడు గారు చెల్లించారు అని డబ్బులు ఈ సుర్బానీ జురాంగ్కి. అండ్ అదే సమయంలోనే ఈ ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్పును మార్చుకుంటూ మాజీ మంత్రి నారాయణ బినామీల పేరు మీద 58 ఎకరాలు కొన్నారు. ఆయనకు ప్రయోజనం చేకూరేలా లింగమనేనికి 340 ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది, దానికి ప్రయోజనం కలిగేలా ఆ లింగమనేని ల్యాండ్ బ్యాంకు పక్కనే హెరిటేజ్ 12 ఎకరాలు కొన్నది, ఆ 12 ఎకరాలకు మేలు జరిగే విధంగా అలైన్మెంట్ మార్పును మార్చారు అని ఇందులో ప్రథమ ముద్దాయి చంద్రబాబు నాయుడు గారు, రెండో ముద్దాయి మాజీ మంత్రి నారాయణని, మిగిలిన వాళ్ళు లింగమనేని రమేష్, రాజశేఖర్ మీద, లోకేష్ మీద కూడా ఇందులో నిందితులుగానే చేర్చి ఛార్జ్ షీట్ అనేది దాఖలైంది.
సో ఇందులో విచారణ సంస్థ సేకరించిన సాక్ష్యాలు చాలా బలంగానే ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. మరి ఛార్జ్షీట్ మీద తెలుగుదేశం పార్టీ ఏ విధంగా స్పందిస్తుందో, తెలుగుదేశం పార్టీ మీడియా ఎలాంటి కమెంట్ చేస్తుందో చూడాలి. కానీ బట్ చంద్రబాబు నాయుడు గారు అయితే ఇందులో A1 అనే విధంగా కొన్ని సాక్ష్యాలను కోర్టుకు సమర్పించుకుంటూనే విచారణ సంస్థ అనేది ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది.